హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను PVC మున్నాని మాట్లాడుతున్నాను. ఈరోజు డేటు 8వ తారీఖు 8వ నెల 2025వ సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే శుక్రవారం 9 గంటల 12 నిమిషాలు అయితే అవుతుందండి. ఒక కస్టమర్కి కృతజ్ఞతలు అయితే తెలుపుతున్నాను. చాలా చాలా thank you రేలంగి గోవిందు రాజుల గారికి, రాజమండ్రి వాసులు. నేను న్యూఢిల్లీలో పోలో కార్ అయితే ఇప్పించడం జరిగింది. 2012 అన్నీ కలుపుకొని 2,45,000 రూపాయలు. Car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఖమ్మం దాకా తీసుకొచ్చి ఇచ్చానండి. ఇవాళ మార్నింగ్ వచ్చింది అన్నయ్య. నాకు ఇంట్లో కొద్దిగా ఫంక్షన్ ఉండి నేను అన్నయ్యకి డెలివరీ ఇవ్వలేకపోయాను కార్ని. మా షరీఫ్ డెలివరీ అయితే ఇచ్చారు. నేను రాలేదు. నా కోసం అన్నయ్య ప్రేమతో రెండు ఐటమ్స్ తెచ్చిండు. నాకు చాలా అంటే చాలా ఇష్టమైన పూతరేకులు తెచ్చిండు. అసలు నేను చెప్పలేదు అన్నయ్యకి, కాకపోతే నాకు ఇష్టమైన ఐటమ్ తెచ్చిండు. ఇంకొకటి కూడా తెచ్చిండండి. బీర్ బాటిల్, బీర్ బాటిల్ కాదు ఇది. ఇది రాజమండ్రి రోజ్ మిల్క్ అంట. రోజ్ మిల్క్ సెంటర్, దేవి చౌక్, రాజమహేంద్రవరం నుంచి ఇదైతే నాకు అయితే వచ్చిందండి. రోజ్ మిల్క్ అంట, పూతరేకులు తెచ్చారు. రేలంగి గోవిందరాజులు గారికి చాలా చాలా thank you. నేను కారు ముందు అన్నయ్యని నిలబెట్టి వీడియో తీద్దాం అనుకున్నా, నేను లేకపోవటం వల్ల అన్నయ్య కారు తీసుకొని అయితే వెళ్ళిపోయిండు. మీ అభిమానానికి చాలా thank you అండి. నేను కారు బజార్లో ఉండి ఈ వీడియో అయితే తీస్తున్నాను. అలాగే అంతఘనంగా ఇచ్చినందుకు ఆయన దగ్గర అయితే తినలేదు, అందుకనే నేను విడిగా తిని టేస్ట్ చెప్తున్నాను. ఇవన్నీ రాజమండ్రి నుంచి అయితే వచ్చాయి మనకి. చాలా అంటే చాలా బాగుంది. చాలా చాలా thank you Govindarajulu గారు, చాలా చాలా thank you అన్నయ్య. మీ అభిమానం ఎప్పుడు ఇలాగే నా మీద ఉండాలని, అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరి అభిమానం నా మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను PVC మున్నాని మాట్లాడుతున్నాను. పూతరేకులు వచ్చేసి 2 బాక్సులు పూతరేకులు ఇచ్చారు. రోజ్ మిల్క్ ఒకటి అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇంటికైతే తీసుకెళ్తున్నాను. 9 దాకా ఉన్నాను. మళ్ళీ ఇక్కడి నుంచి నేను దాదాపుగా 110 కిలోమీటర్లు జర్నీ చేయాలి. రోజు 210 కిలోమీటర్లు, 220 కిలోమీటర్లు రోజు అప్ అండ్ డౌన్ చేయాలండి నేను. ఇప్పుడు వెళ్తే నేను 12 అయింది, ఇక పడుకొని మళ్ళీ రేపు పొద్దున్నే ఖమ్మం రావడం అయితే జరిగింది. మీ PVC మున్నాని మాట్లాడుతున్నాను. అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.